ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 4 సంవత్సరాల 9 నెలలు గడిచిపోయింది మేడం. ఎలా ఉందంటారు ఈ ప్రభుత్వం పనితీరు అనేది?
పూర్తిగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విఫలమైందనే చెప్తాము. మహిళలకి, ముఖ్యంగా మహిళలకు ఇచ్చిన మాట తప్పి ఈ రోజున మద్యపాన నిషేధం చేసిన తర్వాతే ఓట్లు అడగటానికి వస్తానని చెప్పాడు. ఇప్పుడు 4.5 సంవత్సరాలు ఎలక్షన్ దగ్గరకు రాబోతుంది. అయినా కూడా ఆ మాట నిలబెట్టుకున్నది లేదు. మహిళలకు ఒక పక్కన రక్షణ లేదు. గంజాయి విపరీతంగా అమ్మటం జరుగుతుంది. ఇక్కడ సంబంధించిన గంజాయి అమ్మేవాళ్ళు తెలంగాణలో కూడా పట్టుబడటం జరుగుతుంది. మనం అందరం చూస్తూ ఉన్నాం. ఈ సంఘటనలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని యువత పక్కదారి పడుతున్నారు. ఒక పక్క మద్యపాన నిషేధం లేక మద్యం విపరీతంగా అమ్మడం వల్ల మగవాళ్ళ ఆరోగ్యాల మీద కూడా, నకిలీ మద్యం వల్ల మగవాళ్ళ ఆరోగ్యం మీద కూడా హాని జరుగుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా మహిళల విషయంలో కానివ్వండి, అన్ని వర్గాల విషయంలో విఫలమైందనే నేను చెప్తాను.
కానీ ఇక్కడ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తుంది ఏంటంటే, నేను ఇచ్చిన హామీలన్నీ 99.99% నెరవేర్చాను అన్నారు. నిజంగా నేను నెరవేర్చారంటారా మేడం?
నెరవేర్చారని తను అనుకుంటున్నాడు. రాష్ట్రంలోకి వచ్చేసరికి, ఒక వార్డులోకి వచ్చేసరికి ఒక 10 మందికి, ఒక 20 మందికి తన సంక్షేమ పథకాలు అందించేసి నేను రాష్ట్రం మొత్తం అభివృద్ధి చేసేసానంటే ఇక్కడ నమ్మటానికి ఎవరు లేరు. ఇప్పుడు ఉన్న ప్రజలు ప్రతి ఒక్కళ్ళు కూడా రాజకీయంగా ఎదుగుదలకు, రాజకీయంగా పర్ఫెక్ట్గా ఎదిగి ఉన్నారు. ప్రతి ముసలివాడిని అడిగినా, యువతను అడిగినా, పెద్దవాళ్ళని అడిగినా కూడా రాజకీయంగా తెలియని విషయం లేదు, తెలుసుకోలేని విషయం లేదు. రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళు కూడా అవగాహనతో ఉన్నారు. పూర్తి అవగాహనతో ఎవరేం చేస్తుందో కూడా, ఎవరేం చేస్తారో కూడా తెలుసుకునే సామర్థ్యాన్ని నింపుకొని ఉన్నారు. కాబట్టి రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపిస్తారు ప్రజలు.
కానీ అక్క చెల్లెమ్మలందరూ నా వెనకమాలే ఉన్నారు. రాబోయే ఎలక్షన్లో why not 175, నేను 175 ఎందుకు గెలవలేను, నేను ఇన్ని పథకాలు ఇస్తున్నాను మీకు, మీరు నాకు, నేను ఇన్నిసార్లు 124 సార్లు బటన్ నొక్కాను మీకు, మీరు నాకు 2 సార్లు బటన్ నొక్కండి, ఒకటి ఎమ్మెల్యేకి ఒకటి ఎంపీకి బటన్ నొక్కండి నాకు అని చెప్పి ఆయన అడగటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
బటన్ నొక్కితేనే రాష్ట్రం సంక్షేమ అభివృద్ధి రెండు సాధ్యం కాదండి. రెండు సాధ్యమైనవి అని జగన్మోహన్ రెడ్డి అనుకుంటే, జగన్మోహన్ రెడ్డి 4.5 సంవత్సరాలుగా సంక్షేమ పథకాలు అందుకున్న మహిళలందరూ కూడా గేట్లు వేసుకొని సభలు జరుపుకోవాల్సిన పరిస్థితి ఏంటండి? గేట్లు వేసుకొని ఒక సీఎం హోదాలో ఉన్న అతను గేట్లు వేసుకొని సభ జరుపుకునే పరిస్థితి వచ్చిందంటే నిజంగా మహిళల అతని పథకాల వల్ల అభివృద్ధి చెందితే ఎందుకు గేట్లు వేసుకునే పరిస్థితి? వాళ్లే వస్తారుగా, వాళ్లే ఇండివిజువల్గా వచ్చి జగన్మోహన్ రెడ్డి సభకి అయ్యేంత వరకు ఉంటారు. అలాంటిది గేట్లు వేసుకునే పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి వచ్చిందంటే నిజంగా ఏ సీఎం కూడా ఇట్లాంటి దుస్థితి రాదని నేను అనుకుంటున్నాను.
మేడం, చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా దేశవ్యాప్తంగా దేశం అందరికంటే ఏదైతే కనుక స్వయం సహాయక సంఘాలు అని చెప్పి దేశవ్యాప్తంగా ఆలోచిస్తున్న తరుణంలోనే చంద్రబాబు నాయుడు గారు andhra pradesh లో డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేయడం జరిగింది. వాటికి అనుగుణంగానే ఇప్పుడు చూస్తే కనుక ఇప్పుడున్న ప్రభుత్వం చూస్తే కనుక ఆ డ్వాక్రా సంఘాలను నిర్వీర్యం చేయటం కానీ, ఆ స్వయం సహాయక సంఘాలకు అందించాల్సిన రుణాలు సకాలంలో అందించకుండా వాళ్ళని నిర్వీర్యం చేస్తున్న తరుణంలో Mangalagiri లో మాత్రం లోకేష్ గారు స్త్రీశక్తి అంటూ మహిళలు స్వయం ఉపాధి పొందాలి, వాళ్ళు వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుకోవాలి అంటూ ఆయన చేస్తున్న ప్రయత్నాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు మేడం?
Mangalagiri లో నారా లోకేష్ బాబు గారు చేస్తున్న స్త్రీశక్తి కార్యక్రమానికి మంచి స్పందన వచ్చిందండి మహిళల్లో. ఎందుకంటే ఎప్పుడు బయటికి రాని మహిళలు కూడా ఈ రోజున బయటకు వచ్చి తమ కాళ్ళ మీద తాము నిలబడటానికి ఒక అవకాశాన్ని కల్పించారు లోకేష్ బాబు గారు. ఒక 60 రోజులు కోర్సు నేర్చుకోగలగటానికి కూడా బయటికి రాని ఆడవాళ్ళు కూడా ఈ రోజున బయటకు వచ్చి 60 రోజులు సేఫ్టీనే లోకేష్ బాబు గారు కల్పిస్తున్నారు కాబట్టి 60 రోజులు కూడా కోర్సు నేర్చుకోగలుగుతున్నారు. ప్లస్ ఇంట్లోనే ఉండి సంపాదన చేసుకునే సామర్థ్యాన్ని తాము పొందుతున్నారు. అలాగే నారా లోకేష్ బాబు గారు ఈ మహత్తర కార్యాన్ని చేపట్టడం అంటే మహిళలకి ఎదుగుదలకి, మహిళలు ఈ రాష్ట్రంలో మహిళలు ఎంతోమంది డ్వాక్రా సంఘాల ద్వారా గతంలో చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల డ్వాక్రా సంఘాల ద్వారా రూపాయి రూపాయి పోగేసుకొని ఈ రోజున స్థితిగతులు మెరుగుపరుచుకున్నారు. అలాంటిది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వాటన్నిటిని నిర్వీర్యం చేసి వాళ్ళ దాచుకున్న పొదుపు డబ్బులను కూడా వాళ్ళు తీసుకునే పరిస్థితి లేకుండా తానే తీసుకొని సహకార సంఘాల ద్వారా కూడా ఆ వచ్చే లోన్లు కూడా తానే తీసుకొని ప్రజల్ని మభ్యపెట్టి పరిపాలన చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
మరి ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక ఇక్కడ 60 డేస్ ఏదైతే కోర్సు నేర్చుకుంటున్నారో వాళ్ళకి తర్వాత అనేది ఈ లోకేష్ గారి తరపు నుంచి కానీ లేదంటే కనుక ఇక్కడున్న ఆ స్త్రీశక్తి పథకం ద్వారా కానీ ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తున్నారు మేడం?
ప్రస్తుతానికైతే స్త్రీశక్తిలో నేర్చుకొని మిషన్ తీసుకొని వెళ్ళిన వాళ్ళు వనయు బ్యాగ్స్ అని ప్రైవేట్ కంపెనీ వాళ్ళు ఒకళ్ళు వచ్చి మా స్త్రీశక్తి పైనే పెట్టుకొని అక్కడ టైలరింగ్ నేర్చుకొని ఉన్న వాళ్ళకి మేమిచ్చే లోకేష్ గారు ఇచ్చే మిషన్ ద్వారానే బ్యాగ్స్ కుట్టే అవకాశాన్ని కల్పిస్తున్నారు మహిళలకి. ఎంతమంది మహిళలు ముందుకు వచ్చి మేము బ్యాగ్స్ కుడతామన్నా కూడా సప్లై చేయగల సామర్థ్యం ఆ బ్యాగ్స్ వాళ్ళకు ఉంది. ప్లస్ వాళ్ళు ఇక్కడే కాదు, ఆటోనగర్లో కూడా ఒక్కసారి ఒక 100 మంది మహిళలు కూర్చొని బ్యాగ్స్ కుట్టగలిగే సామర్థ్యం ఉన్న స్టోర్ని తీసుకొని వాళ్ళు అక్కడ రన్ చేస్తున్నారు. 2 స్టోర్లు ఇప్పుడు వన్ you bags వాళ్ళు రన్ చేస్తూ మహిళలకి ఈ నేర్చుకొని ఇప్పటికిప్పుడే టైలరింగ్ చేయలేరు కాబట్టి చేసిన కొత్తగా మనకి జాకెట్లు కానీ బ్లౌజులు కానీ ఇచ్చి కుట్టించుకునే సామర్థ్యం లేకపోయినా కూడా నిదానంగా చేసుకుంటూ ప్లస్ ఇది కూడా చేసుకుంటే వాళ్ళకి జీవనోపాధి ఇమీడియట్గా జీవనోపాధి కల్పించే విధానాన్ని కూడా నారా లోకేష్ బాబు గారు కల్పించారు. కాబట్టి మహిళలు దీనికి కూడా స్పందించి చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
మేడం, అలాగే నేర్చుకొని ఇక్కడ బయటికి ఏదైతే శిక్షణ పూర్తయి బయటికి వెళ్ళే వాళ్ళకి ఇక్కడ మా స్త్రీశక్తి తరపు నుంచి ఎలాంటి పరికరాలు అనేది అందించడం జరుగుతుంది?
అర్థం
అంటే వీళ్ళకి ఎలాంటి పరికరాలు అంటే ఇప్పుడు ఏదైతే కనుక ఇప్పుడు స్టిచ్చింగ్ నేర్చుకున్నారు మేడం, టైలరింగ్ నేర్చుకున్నారు, నేర్చుకొని బయటకు వెళ్తున్న వాళ్ళకి ఎలాంటి ఏమేమి వస్తువులు అందిస్తున్నారు వాళ్ళకి?
మిషన్ అందిస్తున్నామండి. మిషన్కి సంబంధించిన కిట్ మొత్తం అందిస్తున్నాం. వాళ్ళైతే ఏం తెచ్చుకునేది లేదు, నేర్చుకునే రోజు దగ్గర నుంచి ఇంటికి వెళ్ళే వరకు కూడా మొత్తం సప్లై మేమే చేస్తున్నామండి.
మరి అలానే చూస్తే కనుక ఇప్పుడు వనయు బ్యాగ్స్ అని చెప్పి ఎవరో ఒకళ్ళు వచ్చి లోకేష్ గారి ఆధ్వర్యంలో నడుస్తున్న స్త్రీశక్తి దాని గురించి వాళ్ళతో టైఅప్ అయి బ్యాగ్స్ సప్లై అనేది చేయడం జరుగుతుంది మేడం. ముందు ముందు ఇంకెవరైనా వచ్చినా సరే అంటే టైలరింగ్లో బ్లౌజ్ స్టిచ్చింగ్ కానీ, అంటే హోల్సేల్ మార్కెట్లో జరిగే దానికి కానీ ఇలాంటి వాళ్ళు ఎవరైనా వస్తే కనుక లోకేష్ గారి ఆధ్వర్యంలో నడుపుతున్న స్త్రీశక్తి ద్వారా సపోర్ట్ చేయగలుగుతారంటారా మేడం?
ప్రతి ఒక్కళ్ళకు కూడా లోకేష్ బాబు గారు ఇప్పుడు నేర్చుకున్న ప్రతి 2500 మంది మహిళలకు ఉపాధి కల్పించాలనేది ఆయన ఉద్దేశం. కాబట్టి ఇలాంటి అవకాశాలు ఏమన్నా వస్తే తప్పకుండా స్వీకరించి వాళ్ళకి పని కల్పించటమే లోకేష్ గారి ధ్యేయం. రానున్న రోజుల్లో మార్కెటింగ్ వాళ్ళని మార్కెటింగ్లోకి తీసుకెళ్ళి వాళ్ళకి సంపాదన ఇంకా పెంచే విధంగా లోకేష్ బాబు గారు చర్యలు తీసుకుంటానని మాట కూడా ఇచ్చారు.